జగిత్యాల నియోజకవర్గం రాయికల్లో ఘనంగా ప్రారంభమైన భీమన్న జాతర ఉత్సవాలు. జగిత్యాల నియోజకవర్గం రాయికల్ పట్టణ కేంద్రంలో ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు జరిగే శ్రీ భీమేశ్వర స్వామి ఉత్సవాలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా దేవాలయాన్ని విద్యుత్ దీపాలు, పూలమాలతో అందంగా అలంకరించారు. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు బుధవారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించగా సాయంత్రం కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించనున్నారు. అలాగే రెండవ రోజు గురువారం స్వామివారి దైవ దర్శనం, అన్నదానం, చివరి రోజు శుక్రవారం స్వామివారి రథోత్సవం జరగనుందని ఆలయ ఉత్సవ నిర్వాహకులు కూనరపు భూమేష్, దేవుని చిన్నరాజం, దేవుని నరసయ్య వెల్లడించారు. ఇక చివరి రోజు శుక్రవారం స్వామివారి రథోత్సవంకు మండల ప్రజలతో పాటు మల్లాపూర్, మేడిపల్లి, కోరుట్ల మండలాలతో పాటు ఆదిలాబాద్ జిల్లా నుండి కూడా వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చి రథోత్సవంలో పాల్గొంటారని తెలిపారు. జాతర సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, కబడ్డీ పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేయనున్నట్లు వారు వెల్లడించారు.
ప్రతి సంవత్సరం జరిగే ఈ జాతర ఉత్సవాలలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా ఇప్పుడు ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజులు ఈ జాతర కార్యక్రమాలు రాయికల్లో ఘనంగా నిర్వహించ జరుగుతున్నాయి. పన్నెండో తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. పన్నెండో తారీఖు నాడు దేవుని కళ్యాణము, పదమూడో తారీఖు నాడు అన్నదాన మహోత్సవం మరియు భీమన్న యూత్ వారి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే పద్నాలుగో డేట్ నాడు భీమన్న రథోత్సవం అతి ఘనంగా జరుగుతూ ఈ ఉత్సవాలను దేవుని వంశస్థులైన ఈ సంవత్సరం దేవుని వంశస్థులైన దేవుని చిన్నరాజం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నవి. ఇంతటి ఈ ఇంతటి ఈ ఘన మహోత్సవానికి ప్రతి సంవత్సరం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఆ భీమన్న దేవుడు ఆశీస్సులు పొందుతున్నారని తెలియజేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ భీమన్న దేవాలయ చరిత్ర నూట ఇరవై సంవత్సరాల క్రితం దేవుని భీమక్క అనే పురన్ల వంశస్థురాలైన ఆమె ఈ రాయికల్ వంశస్థులైన దేవుని వారింటికి ఆమె పెళ్లి చేసుకొని రాయికల్ రావడం జరిగింది. ఆమె వాస్తవానికి పురన్లలో గల భీమన్న దేవుని భక్తురాలు. అప్పుడు ఆమె రాయికల్కి వచ్చిన తర్వాత రాయికల్ నుండి పురన్ల గ్రామానికి వెళ్ళి అక్కడ భీమన్న దేవుణ్ణి కొలుస్తూ దర్శనం చేసుకొని వస్తుండే. ఆమెకు ఒకరోజు ఆలోచన ఏంటంటే, నేను ప్రతిసారి ఇట్లా భీమన్న దేవుని కాడికి పురన్ల గ్రామానికి వెళ్ళకుండా నా దేవుడు ఏదైతే ఉన్నదో నా గ్రామంలోనే నేను ప్రతిష్ఠించుకుంటా అనే నమ్మకంతో, విశ్వాసంతో ఆమె పురన్ల గ్రామం నుండి ఆ భీమన్న ధ్వజాలు, ఆ భీమన్న దర్శనానికి మనం కొలిచే ఆ ధ్వజాన్ని ఏదైతుందో ఆ పొరల గ్రామం నుండి తీసుకొచ్చి ఈ రాయికల్ గ్రామంలో భీమన్నవాడలో ఆ భీమన్న ధ్వజాన్ని ప్రతిష్ఠించి ఈ దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో వచ్చే పౌర్ణమిలో ఈ భీమన్న జాతర మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఆమె నమ్మకంతో తీసుకొచ్చుకొని ఇక్కడ ఈ దేవాలయాన్ని ఆవిష్కరించి ప్రతి సంవత్సరం ఈ రాయికల్లో భీమన్న జాతర మహాఘనంగా జరుగుతూ కోరుకున్న భక్తుల కోరికలు తీరుస్తూ ఈ రాయికల్లో ఈ భీమన్న దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. అలాగే జాతర కార్యక్రమాలలో జరిగే ఈ గావు కానీ రథోత్సవం కానీ ఆ కార్యక్రమాలలో వారు ప్రజలు నమ్ముకున్న దేవునికి వారు కోరుకున్న కోరికలు కూడా వారి కోరికలకు అనుగుణంగా అన్ని నెరవేరుతున్నాయి. కాబట్టి దినదిన అభివృద్ధి చెందుతూ భీమన్న దేవాలయం వెలుగొందుతుంది.